నువ్వే నా శ్వాస మనసున నీకై అభిలాష. బ్రతుకైన నీతోనే చితికైన నీతోనే వెతికేది నే నిన్నేనని చెప్పాలని చిన్ని ఆశ. ఓ ప్రియతమా, ఓ ప్రియతమా, నువ్వే నా శ్వాస మనసున నీకై అభిలాష. పూల్లో పరిమళాన్ని పరిచయమే చేశావు, తారల్లో మెరుపులన్నీ దోసిలిలో నింపావు, మబ్బుల్లో చినుకులన్నీ మనసులోన కురిపించావు, నవ్వుల్లో నవలోకాన్ని నా ముందే నిలిపినావుగా. నీ జ్ఞాపకాలన్నీ ఏ జన్మలోనైనా నే మరువలేనని నీతో చెప్పాలని చిన్ని ఆశ. ఓ ప్రియతమా, ఓ ప్రియతమా, నువ్వే నా శ్వాస మనసున నీకై అభిలాష. సూర్యునితో పంపుతున్న అనురాగపు కిరణాన్ని, గాలులతో పంపుతున్న ఆరాధన రాగాన్ని, ఏరులతో పంపుతున్న ఆరాటపు ప్రవాహాన్ని, దారులతో పంపిస్తున్న అలుపెరుగని హృదయలయలని. ఏ చోట నువ్వున్నా నీ కొరకు చూస్తున్నా, నా ప్రేమ సందేశం విని వస్తావని చిన్ని ఆశ. ఓ ప్రియతమా, ఓ ప్రియతమా, నువ్వే నా శ్వాస మనసున నీకై అభిలాష. బ్రతుకైన నీతోనే చితికైన నీతోనే వెతికేది నే నిన్నేనని చెప్పాలని చిన్ని ఆశ. ఓ ప్రియతమా, ఓ ప్రియతమా.